ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Kaipa Kurradu. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మన ముందు రమేష్ గారు అయితే ఉన్నారు. ఈయన లాస్ట్ టైం క్రిస్మస్ రోజు కూడా ఈయన ఇంటర్వ్యూ అయితే తీసుకున్నాము. అప్పుడు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చెప్పారు వాళ్ళ పండగ ఎలా చేస్తారు అనేది. ఇప్పుడు అప్పుడంటే క్రిస్మస్ కాబట్టి అది ఒక బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగిందో ఆయన చెప్పాడు. ఇప్పుడు పునరుత్థాన పండుగ కాబట్టి ఇప్పుడు ఎలా చెప్తాడో ఆయన మాటలోనే మనం విందాం. నమస్తే అండి, బాగున్నారా?
ఆ, నమస్తే. ఉమ్, బాగుంది.
బయట ఏదో వర్క్ చేస్తున్నట్టున్నారు.
ఆ, చేస్తున్నామండి. రేపు ఈస్టరు ఈస్టర్ పండుగ కొద్దిగా దగ్గర చర్చి డెకరేషన్ చేస్తున్నాము. ఒక గంట గంట పడుతుంది. డెకరేషన్ కూడా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు ఈ యొక్క యువకులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ, భజన భజన అనేది
ఆ, ఓకే అవునండి. ఇప్పుడు భజన అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు లాస్ట్ టైం క్రిస్మస్ కూడా భజన తిరిగారు కదా, ఇప్పుడు రేపు పండక్కి అలాగే తిరుగుతారా?
అంటే క్రిస్మస్కి తిరిగేది వేరు, ఈ ఈ పునరుత్థాన పండుగ తిరిగేది.
ఎందుకంటే ఇప్పుడు నిన్న శుక్రవారం గుడ్ ఫ్రైడే కదా, ఆ రోజు కూడా తిరుగుతారా మీరు?
అవును, ఆ రోజు లేదు, తిరగదు.
ఇప్పుడు ఏమైనా తెలుసా వాటి గురించి మీకు?
వాటి గురించి తెలుసు. చర్చిలో ప్రేయర్ చేయాలి. దేవుడు సిలువలో పలికిన యేసుక్రీస్తు ఏడు మాటలు ఆ జ్ఞాపకం చేసుకుని మనం ప్రేయర్ చేసుకుంటాం.
ఓకే
దేవుడు మన కోసం మన పా మన మన పాపాలన్నీ సిలువలో ఏడు మాటలు పలికి ఉన్నాడు. మన కోసం మర మరణించాడు.
ఓకేనండి. ఇప్పుడు భజన ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
రెండు గంటలకు రెండు గంటలకు అవుతుంది. మీ యొక్క సిలువను వచ్చేసి మేము ఇంటింటికి వెళ్ళ- వెళ్ళాలి.
ఓకే
మా సంఘం వచ్చేసి ఒక నూట నలభై నూట నూట ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబం దగ్గర
ఓకే రమేష్ గారు, ఇప్పుడు భజన గురించి చాలా అద్భుతంగా వివరించారు. ఇప్పుడు చర్చి ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
వచ్చేసి భజన వచ్చేసి రెండు మూడు గంటలకు అయిపోతుంది.
ఓకే,
మూడు గంటలకి మేమంతా మందిరంలో చేరుకుంటాము. బాబు గారు వచ్చేసి ఊరుగా వస్తారు
అంటే ఆ టైంలో అంటే అర్ధరాత్రి టైం తెల్లవారుజామున ఎక్కడి నుండో పాస్టర్ గారు కూడా ఇక్కడికి వస్తారా?
వస్తారు ఆయన మెసేజ్ చెప్పాలి కదా, వస్తారు. ఎంతో అద్భుతంగా చెప్పాలని ఆయన కూడా ఆసక్తి ఉంది. బాబు గారిని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. ఆయన రాకపోకలన్నీ కూడా దేవుడు నడిపించాలని కోరుకుంటున్నాను. వారి వారి కుటుంబాన్ని కూడా దీవించాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి. ఇంకా చర్చి అయిపోయిన తర్వాత మార్నింగ్ ఏమైనా విశేషం ఉంటుందా? అంటే ఏమైనా
ఆ, చర్చ అయిపోతానే ఉందండి. ఈ మన రంగుల మన యేసుక్రీస్తు మరణించి ముక్తిని జయించి లేచినాడు కదా, ఆ ఆ యొక్క సంతోషంతో మేము ఒక రంగులు అనేది పూసుకుంటామండి.
అది అంటే గతంలో ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక లారీనో ట్రాక్టర్నో మాట్లాడుకొని వేరే ఊర్లోకి వెళ్ళి ఇట్లా రంగులు చల్లుకోవడాలు ఇలా అయితే మేమైతే విన్నాము. ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుందా లేదంటే కేవలం ఈ ఈ ఊర్లో మాత్రమే ఇట్లా రంగులు చల్లుకుంటున్నారా?
రంగులైతే ప్రజెంట్కి అయితే చల్లుకుంటాం, ప్రతి ఒక్క ఊర్లలో చల్లుకు చల్లుకుంటున్నామండి. ఏమంటే ఇప్పుడు ఇప్పుడు మేము వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళి మేము చల్లేది లేదు, వాళ్ళు వచ్చి మన ఊరికి చల్లేది లేదండి. ప్రజెంట్కి అయితే ఇప్పటికైతే కొనసాగుతుంది.
ఓకే
ఎవరి ఊళ్ళలో వాళ్ళు చల్లుకుంటున్నారు, ఎవరి ఊళ్ళలో వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఎవరి ఆరాధన వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే సార్, నైట్ టైం రేపు సండే కదా, రేపు చర్చ్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇలా రంగులు చల్లుకుంటారు. నైట్ టైం ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట.
ఉందండి రేపు.
అది అంతేకాదు, అవి కేవలం దేవుని పాటలకేనా లేదంటే సినిమా పాటలకి ఇలా ఏమన్నా డ్యాన్స్ చేస్తారా?
లేదు లేదండి, ఓన్లీ దేవుని పాటలకే.
కేవలం దేవుని పాటలు.
మేము కేవలం ఒక దేవుని పాటలకే, దేవుని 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 ప్రణాళిక చెప్పడానికి అలాగే చేస్తాము.
పది మందికి మీరు ఆ దేవుని గురించి పది మందికి తెలియజేయాలని మీ తపన. ఓకే, బాగుందని కాకపోతే నాకు ఒక చిన్న డౌట్.
చెప్పండి.
ఇప్పుడు క్రిస్మస్కి ఏమో వన్ మంత్ వరకు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఇట్లా ఊరంతా తిరిగి వన్ అవర్ ప్రేయర్ చేస్తారు. కానీ ఇప్పుడు ఎందుకు అలా తిరగట్లేదు?
క్రిస్మస్ అంటే ఇప్పుడు మన కోసం ఆయన ఆయన రెండు వేల సంవత్సరాల కిందట మన కోసం పుట్టి ఉన్నాడు. కన్యా గర్భం నుంచి పరిశుద్ధ గర్భం నుండి జన్మించున్నాడు. అందుకు మేము ఆ సీజన్లో దేవుడు పుట్టాడని మేము నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు తిరుగుతాం, వేకుజామున నాలుగు గంటలకు లేచి.
అది నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్యాండిల్ సర్వీస్ అనే ఒక పండుగ కూడా చేస్తారు. నేను
సపోజ్ క్రిస్మస్ అని ఒక రోజు ముందు ట్వంటీ ఫోర్ చేస్తాము.
ఆ టైంలో నేను రాలేదని మీ దగ్గర ఇంటర్వ్యూ కూడా తీసుకోలేదు. అది ఎలా చేస్తారండి అది క్యాండిల్ సర్వీస్?
క్యాండిల్ సర్వీస్ వచ్చేసి సాయంత్రం వచ్చేసి ఆరున్నర ఏడుకు స్టార్ట్ అయ్యి పది తొమ్మిది కల్లా అయిపోతుంది.
అంటే ఆ టైంలో భోజనాలు
మళ్ళీ తర్వాత మళ్ళీ భోజనాలు అది రెండు రెండు గంటలు పదకొండు కల్లా అయిపోతుంది.
ఓకే, అంటే నైట్ నైట్ పదకొండు. నిన్న శుక్రవారం కూడా ఏదో యూత్ కలిసి భోజనాలు కూడా పెట్టించారంట, అది నిజమేనా?
మన సంఘంలో యూత్ వచ్చేసి మా దేవుని సేవలో బాగా పాల్గొంటున్నారు. ఈ యొక్క దేవుని సేవలో ఈ యొక్క క్రిస్మస్ కానీ ఒక ఆదివారం ఆదివారం గుడ్ ఫ్రైడే కూడా యవనస్తులు బాగానే భోజన భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నారు. పర్వాలేదు, బాగానే దేవుని సేవలో పాల్గొంటున్నారు.
ఓకే రమేష్ గారు, మీరు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ యొక్క వీడియో పది మందికి చేరాలని అనుకుంటున్నాము. నా తరఫున హ్యాపీ ఈస్టర్.
శాంతి.
మేము వీలైతే తెల్లవారుజామున చర్చికి అయితే రాగలుగుతాం.
రండి రండి, మీరు మీ కుటుంబ సభ్యులు మొత్తం
ఓకే, అంతేకాదు మేము భజనలో కూడా పాల్గొంటాము. అక్కడ కూడా మేము కొన్ని వీడియోలు అయితే తీసుకోగలము.
రండి రండి.
ఓకే అండి,
సర్లేదు.
చక్కగా వాళ్ళ చర్చి గురించి మాట్లాడారు. మీ ఊర్లో ఎవరైనా ఈ చర్చి గురించి పది మందికి తెలియజేయాలనుకుంటే ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేను మీ ఊరికి ఖచ్చితంగా వస్తాను. అక్కడ అక్కడ కూడా నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. బయట అయితే ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు, చూద్దాం.
అర్ధరాత్రి భజన ఎలా తిరుగుతారో మనం కూడా పార్టిసిపేట్ చేసి ఆ వీడియోలు కూడా నేను తీసి పార్ట్ పార్ట్లుగా పెడతాను. ఆ, చర్చిలో అయితే నన్ను లైవ్ పెట్టమంటున్నారు, చూద్దాం. వాళ్ళు ఇలా బ్రదర్ లాజర్ గారు అయితే చాలా అంటే చాలా అడిగారు, లైవ్ పెట్టండి మీరు, కొంచెం మా చర్చి గురించి పది మందికి తెలియజేయండి అని అడుగుతున్నారు. వీలైతే లైవ్ కూడా పెడతాను, చూద్దాం ఫ్రెండ్స్. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you, bye.